Hello అండి, welcome back to Siri Talks world. ఎలా ఉన్నారు అందరూ? summer వచ్చేసింది. ఎన్ని వర్షాలు పడ్డా తట్టుకుంటాం, కానీ ఈ ఎండ తాకిడికైతే అస్సలు తట్టుకోలేం కదా. మరి మనమే ఇలా ఉంటే పిల్లల సంగతి ఎలా అని తెలుసుకునే ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. summer హాలిడేస్లో పిల్లల విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. పిల్లలు ఆటలంటూ ఎప్పుడూ ఎక్కువసేపు బయటనే తిరుగుతూ ఉంటారు. టైంకి తినడం కూడా మర్చిపోయి ఆటలల్లో మునిగిపోతారు. ముఖ్యంగా ఈ summer లో గనక పిల్లల్ని నెగ్లెన్సీ చేశామే అనుకోండి, వాళ్ళు తొందరగా డీహైడ్రేషన్ బారిన పడే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. మధ్యాహ్న సమయంలో పిల్లల్ని అస్సలు బయటికి పంపించొద్దు. ఎందుకంటే ఆ టైంలో ఎండ ఎక్కువగా ఉంటుంది కాబట్టి రేడియేషన్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఎండ ఎక్కువగా ఉండడం వల్ల పిల్లల శరీరంలో ఉష్ణోగ్రత పెరిగి చెమట ఎక్కువగా పడుతుంది. ఈ చెమట పట్టడం ద్వారా శరీరంలోని నీరు ఎక్కువగా ఆవిరై డీహైడ్రేషన్ బారిన పడిపోతారు. దీనివల్ల వడదెబ్బ కూడా తగిలే ఛాన్సెస్ ఉంటాయి. పిల్లలు డీహైడ్రేషన్ బారిన పడినట్లు ఎలా గుర్తించాలి అంటే చర్మం పొడిబారడం, మంట, దురద, ఎక్కువ ఎక్కడ లేని ఎలర్జీలు, యూరిన్ చాలా తక్కువగా పోవడం, కడుపు నొప్పి, తలనొప్పి, వామిటింగ్స్ ఇలా గనక ఉన్నట్లయితే డీహైడ్రేషన్ బారిన పడినట్లు గుర్తించాలి. ఇక పిల్లల ఫుడ్ విషయానికి వచ్చేస్తే అలాంటి ఇలాంటి ఫుడ్ అస్సలు ఇవ్వద్దు. ఇంకా జాగ్రత్తగా ఉండాలి ఈ ఫుడ్ విషయంలో. Mango juice, grape juices, watermelon, orange juices ఎక్కువగా తాగిపించాలి. డైలీ ఒక గ్లాస్ కొబ్బరి వాటర్ తాగిపించాలి. ఈ కొబ్బరి వాటర్లో పొటాషియం ఉండడం వల్ల వడదెబ్బ తగలకుండా కాపాడుతుంది. పిల్లలకి ఒక రోజులో కనీసం రెండు లీటర్ల నీళ్లు తాగిపించాలి. ఫ్రిడ్జ్లో పెట్టిన ఫుడ్ ఫ్రిడ్జ్ నుంచి తీసిన వెంటనే ఇవ్వద్దు. అలా చల్లని పదార్థాలు ఇస్తే వామిటింగ్స్, మోషన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇక పిల్లలకి వేసే డ్రెస్సుల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. కాటన్ డ్రెస్సులు వేయాలి అండ్ కొంచెం వదులుగా ఉన్న డ్రెస్సెస్ వేయాలి. నల్లటి వస్త్రాలు, ఫ్యాబ్రిక్, సింథటిక్ లాంటివి వస్త్రాలకి పిల్లల్ని దూరంగా ఉంచండి. ఇవండి పిల్లలకి summer లో తీసుకోవాల్సిన జాగ్రత్త. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంత మంచి ఇన్ఫర్మేషన్ని షేర్ చేస్తారని అనుకుంటున్నాను. ఎంతో కొంతమందికి అయితే ఈ ఇన్ఫర్మేషను తెలియని వాళ్ళకి మీరు కూడా మీ వల్ల కూడా తెలిసినట్టు అవుతుంది కదా. ఓకే అండి, మళ్ళీ మరొక మంచి vlog తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు.